Rajanna Sircilla జిల్లా వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామానికి చెందిన బత్తిని ప్రణయ్ గౌడ్ అనే యువకుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. తన మేధాశక్తిని, పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఎలక్ట్రిక్ వాహనాన్ని తయారు చేశాడు. ఈ నేపథ్యంలో local eighteen ప్రత్యేక కథనం.
నా పేరు ప్రణయ్ గౌడ్, మా ఎస్ఆర్ఆర్ ఈవీ మోటార్స్. అందరు వచ్చి మీకు సర్వీస్ వచ్చా అది వచ్చా అని అడుగుతారు. అందుకని చెప్పి మేము ఒక ఎలక్ట్రిక్ వెహికల్ మేమే సొంతంగా తయారు చేసి ఇట్లా ట్రయల్కి పెట్టినాం. ఎవరైనా వచ్చి సర్వీస్ వచ్చా అని అడిగినా కానీ ఈ వెహికల్ చూపిస్తే సరిపోతుంది వాళ్ళకి. దీంట్లో ప్రతి ఒక్క వెహికల్లో ఉండే ఫీచర్స్ అన్నీ ఈ వెహికల్లో ఉంటాయి. అంతే.
ఎన్ని రోజుల పాటు దీన్ని తయారు చేసారు? సమయం ఎంత పట్టింది?
మాకు ఒక టెన్ టెన్ డేస్ టైం పట్టింది. ఎవ్రీ సండేసే చేసినాం మేము దీన్ని. దీనికోసం సపరేట్ టైం ఏం తీసుకోలే. మొత్తం స్క్రాప్ నుంచే చేసినాం దీన్ని కూడా.
అంటే ఆ, ఎన్ని రకాల ఎట్లా బ్యాటరీస్, దాని స్టా దాని కెపాసిటీ ఎట్లా ఉంటుంది? ఈవీ వెహికల్ ఈక్వల్ ఉంటుందా, ఎట్లా ఉంటుంది? దాన్ని ఎట్లా ఉంటుంది స్పీడ్ కానీ, ఎన్ని కిలోమీటర్లు ఛార్జ్ చేస్తే ఎంత ఛార్జ్ మైలేజ్ ఇస్తుంది అనేది?
ఈ sixty voltage twenty nine A H ఉంటుంది. సింగిల్ టైం ఛార్జ్కి సిక్స్టీ కిలోమీటర్స్ రేంజ్ ఇస్తుంది. ఫార్టీ స్పీడ్తో ఉంటుంది. దీనికి కొత్తగా ఆప్షన్ వచ్చేసి రివర్స్ కూడా పెట్టినాం మేము.
దీనికి ఇది సపరేట్గా ఎల్ఈడి అది స్క్రీన్ కూడా.
ఆ, ఈ ఇప్పుడు అందరిలా కాకుండా బ్లాక్ అండ్ వైట్ కాకుండా కలర్ డిస్ప్లే పెట్టినాము.
డిజిటల్.
ఆటో సెన్సార్ లాక్ అవుద్ది. మనం లాక్ చేసినా కానీ వెహికల్ ఎవరు కూడా ముట్టుకోరాదు. రిమోట్తోనే స్టార్ట్ అవుద్ది. కీలెస్ ఎంట్రీ ఉంటుంది.
ఎంత ఖర్చు అయింది దీనికి చేయడానికి? వేరే బ్యాటరీస్ కావచ్చు.
దీనికి వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ అట్లా పట్టింది. ఎందుకంటే మేము మొత్తం స్క్రాప్ నుంచి తీసుకున్నాం కాబట్టి మాకు ప్రైస్ తక్కువైంది. మొత్తం కొత్త ఐటమ్స్ చేయాలంటే ఒక ఫార్టీ ఫైవ్ థౌసండ్ అట్లా అవుద్ది.
ఎన్ని అవర్స్ చార్జ్ చేస్తే ఫుల్ అవుతుంది అది?
సెవెన్ అవర్స్ ఛార్జ్ చేస్తే ఫుల్ ఛార్జ్ అవుద్ది.
బండి తయారు చేయడానికి కారణం ఏంటంటే దీన్ని ప్రణయ్ గౌడు తయారు చేశాడు. కాకపోతే మన షోరూమ్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఏమన్నారంటే, మీకు సర్వీస్ వస్తుందా, మీరు రిపేర్ చేయగలుగుతారా అనే క్వశ్చన్స్ చాలామంది చేశారు. అట్లాంటప్పుడు మనోడు ఏంటంటే ఖచ్చితంగా దీన్ని మనం ఒకటి బండి తయారు చేస్తే వీళ్ళకు మనకు చాలా అవైలబుల్గా ఉంటుంది అని ఈ బండి తయారు చేసిన తర్వాతనే మా సేల్ కూడా చాలా పెరిగింది. ఈ బండి కూడా చాలా కంఫర్ట్ ఉంది. ఈ బండి సేమ్ ఎక్సెల్ బండికి రివర్స్ పెట్టిండు. దీనికి మళ్ళీ స్పీడ్ కూడా మనం సెవెన్ అవర్స్ ఛార్జ్ చేస్తే ఒక సిక్స్టీ కిలోమీటర్ పోద్ది. మన వ్యవసాయ పరంగా కూడా చాలా యూజ్ అవుతుంది. దీనికి మోటరు మోటరు ఫిట్ చేసి దీనికి దాదాపు ఒక టెన్ డేస్లో దీన్ని తయారు చేసిండు. కాబట్టి ఇది తయారు చేసిన మాకు సేల్ కూడా చాలా బాగా పెరిగింది. బండి కూడా పర్ఫార్మెన్స్ బాగుంది. బండి స్పీడ్ కానీ, దీనికి రివర్స్ మోడ్ కూడా పెట్టింది, లైటింగ్ కానీ, పార్కింగ్ కానీ, కీలెస్ కానీ అన్ని సేమ్ ఎలక్ట్రికల్ బండికి తీసిపోదు బండి. అంతా చాలా బాగా తయారు చేశాడు. సే ఇది తయారు చేసినప్పుడు మా సేల్ కూడా చాలా బాగా పెరిగింది. చాలా హ్యాపీగా ఉంది.
పది రోజుల పాటు శ్రమించి ఈ ఎలక్ట్రిక్ వాహనాన్ని తయారు చేశానని, దీనికి తయారీకి ఇరవై ఐదు వేల వరకు ఖర్చు అయిందని ప్రణయ్ గౌడ్ లోకల్ ఎయిటీన్తో ఎక్స్క్లూజివ్గా మాట్లాడారు. News eighteen Rajanna Sircilla జిల్లా నుంచి.